యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చిన్నాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించబడిన వాగ్దానము సామెతలు 23వ అధ్యాయము 17వ వచనము, నిత్యము యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుము. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనం దీవించబడును గాక. ఈ వాగ్దానం ద్వారా మనం ఆశీర్వదించబడును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఇచ్చిన వాగ్దానం ఏంటి? నిత్యము యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుము. ఎప్పుడైతే మనం నజరేయుడైన యేసుక్రీస్తుని విశ్వసించున్నామో ఆ విశ్వాసం ద్వారా దేవుని కృపను మనము పొందుకుని ఉన్నాము. ఆయన ప్రియకుమారులాగా మనము మారిపోయినాం. ఆ రోజు నుండి ఎలా ఉండాలో తెలుసా? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట అంటే ప్రేమను కలిగి ఉండుట. ఏ ప్రేమ? దేవుని ప్రేమను కలిగి ఉండుట. నజరేయుడైన యేసుక్రీస్తు ఎలాగైతే ఇతరులను ప్రేమించున్నాడో, పాపుల్ని దోషుల్ని ఎలాగైతే ప్రేమించి వారి దాంట్లో నుండి విడిపించడానికి కావాల్సిన సహాయాన్ని వారికి దేవుడు అందజేశాడు. ఈరోజు కూడా నీ యొక్క మాటలు ఎలా ఉండాలంటే దేవుని మాటలాగా ఉండాలి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలంటే ఆయన ప్రేమని కనపరచుట. ఈరోజు మనం అందరం ఆయన ప్రేమని కనపరచబడును గాక. ఆమేన్. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో, వీడియో చూసిన ప్రతి ఒక్కరు దేవుని యొక్క ప్రేమ వారు పొందుకొనును గాక. అట్టి రీతిగానే పొందుకున్న ప్రేమను అనేక మందికి వారు చూపించును గాక. దేవుని ప్రేమ ద్వారా ఈరోజు ఈ వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్కరూ ఆశీర్వదించబడును గాక. ఆమేన్. ప్రార్థించుకుందామా? స్తోత్రం. మహోన్నతమైన దేవ, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ప్రతి ప్రయాణంలో మీరే తోడే నడిపించండి. ఎవరికి ఏ సహాయం కావాలంటే ఆ సహాయం అందచేయండి తండ్రి. ఈ సమయంలో తండ్రి ఏ విషయం గురించి అయితే ఏకీభవిస్తారు తండ్రి, ఏకీభవించిన విషయంలో తండ్రి వారికి విడుదల కలుగును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ప్రతి విషయంలో తండ్రి మీరే తోడే నడిపించి విజయం కలగజేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.